ఉన్నట్టా లేనట్టా? ఏమీ ఉన్నట్టు, ఏమీ లేనట్టు, ఎందుకు ఉన్నట్టు, ఎందుకు లేనట్టు? ఇది సందేహాలకు సంబంధించి కాదు, ప్రశ్న పుటళ్లలో నుంచి వ్యక్తమవుతున్న పదాలు ఇవి. పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్స్ పదవుల భర్తీపై సందేహాలు. ఇప్పటికే ప్రపోజల్స్ పంపిన రాష్ట్ర నాయకత్వం, అభ్యంతరం వ్యక్తం చేసిన ఏఐసిసి, ఫలితంగా పెండింగ్లోనే. పలుమార్లు గుర్తు చేసిన స్పందన కరువు. అందెశ్రీ రాహుల్ సిప్లిగంజ్ను సన్మానిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి అంటూ కూడా చూడొచ్చు. సో మొత్తానికి సీఎంను కలిసిన సింగర్ సిప్లిగంజ్ కవి అందెశ్రీ. నేడు గోల్కొండ కోటాలో స్వతంత్ర దినోత్సవ వేడుకలకు జాతీయ జెండా ఎగరవేయనున్న సీఎం రేవంత్ రెడ్డి అంటూ కూడా చూస్తున్నాం. సో మొత్తానికి రాష్ట్రంలో అధికారం చేపట్టిన కాంగ్రెస్ దాదాపు ఏడాది క్రితం టీపీసీసీ అధ్యక్ష పదవిని భర్తీ చేసింది. కానీ వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్టులు ఇప్పటికీ ఖాళీగానే ఉన్నాయి. వీటిని భర్తీ చేయకపోవడంతో అసలు నియామకాలు ఉంటాయా లేదా అన్న అనుమానాలు కూడా పార్టీ వర్గాలలో వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే రాష్ట్ర నాయకత్వం అధిష్టానానికి ప్రతిపాదనలు పంపగా దానిపై ఏఐసీసీ అభ్యంతరం వ్యక్తం చేసిందని, అందుకే ఆ అంశాన్ని పక్కన పెట్టేందుకు వాదనలు వినబడుతున్నాయి. ప్రపోజల్స్పై భిన్నాభిప్రాయాలు. పీసీసీ అధ్యక్షుడిగా బీసీ సామాజిక వర్గానికి చెందిన మహేష్ కుమార్ గౌడ్ ఉండడంతో వర్కింగ్ ప్రెసిడెంట్ పదవులను ఎస్సీ, ఎస్టీ, ఓసీ, మైనార్టీ సామాజిక వర్గాలకు చెందిన లీడర్లకు ఇవ్వాలని పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకుంది. అందుకోసం ఆయా వర్గాలకు చెందిన లీడర్లతో జాబితా పంపాలని ఏఐసీసీ సూచించింది. దీంతో C M Revanth Reddy, P C C chief Mahesh Kumar ఆధ్వర్యంలో ఒక్కో సామాజిక వర్గం నుంచి ముగ్గురు లీడర్లను ఎంపిక చేసి జాబితాను ఢిల్లీకి పంపారు. అందులో ఎస్సీ సామాజిక వర్గం నుంచి సంపత్ కుమార్ మాజీ ఎమ్మెల్యే, ఎస్టీ సామాజిక వర్గం నుంచి బలరాం నాయక్ ఎంపీ, రెడ్డి సామాజిక వర్గం నుండి చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎంపీ పేర్లను ఫైనల్ చేసినట్లుగా తెలిసింది. అయితే మైనార్టీ వర్గం నుంచి పీసీసీ పంపిన లిస్టులలో ఫిరోజ్ ఖాన్, ఫహీం ఖురేషి, అజారుద్దీన్ పేర్లు ఉన్నాయి. వీరిలో అధిష్టానం ఒక్కరికి సపోర్ట్ చేయగా రాష్ట్ర నేతలు మరొకరికి మద్దతు తెలుపుతున్నారని, అందుకే ఎంపిక అంశం కొలిక్కి రాలేదని సమాచారం. ఫలితంగా వర్కింగ్ ప్రెసిడెంట్ ఎంపిక పెండింగ్లో పెట్టినట్లుగా సమాచారం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో ఇక్కడ పదవుల విషయాన్ని మనం పక్కన పెడదాం. వీళ్ళ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ సమర్థవంతంగా నడవకపోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. మీ అందరికీ తెలుసో లేదో ఇది నిజం. ఇప్పటికే మన దేశంలో, మన రాష్ట్రంలో కాంగ్రెస్ పరిస్థితి చాలా దయనీయంగా, దారుణంగా తయారైన పరిస్థితి కనబడింది. ఎలా అంటే ఒకసారి మన తెలంగాణ రాష్ట్రానికే సంబంధించి చూసే ప్రయత్నం చేద్దాం. ఎట్లా, ఏం జరిగింది? ఇక్కడ ఒక మూడు అంశాలను చూడొచ్చు. రాష్ట్రానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మన సీఎం రేవంత్ రెడ్డికి సంబంధించి, రెండోది రాష్ట్రానికి సంబంధించిన పార్టీ ఉన్నది కదా అధ్యక్షుడికి సంబంధించి, ఈ మహేష్ కుమార్ గౌడ్కు సంబంధించి, దాంతోపాటు రాష్ట్ర ఇన్ఛార్జ్ వీళ్ళ ముగ్గురికి సంబంధించి మనం చూడాలి. ఈ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో ఇరవై నెలల కాలంలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో కూడా కాంగ్రెస్ పార్టీ చేయాల్సిన అంశం ఏంటంటే ప్రజల్లోకి పథకాలను తీసుకెళ్ళాలి, ప్రజల్లోకి మార్పు పరిపాలన చూపించాలి. ఏ మార్పు కోసమైతే అధికారంలోకి వచ్చిందో కాంగ్రెస్ పార్టీ అదే మార్పును ప్రజల్లోకి తీసుకెళ్స తీసుకెళ్లాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంటుంది. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే కుమ్ములాటల మధ్య ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఉన్నది అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. అట్లెట్లా జరిగింది, అది ఏ విధంగా సాధ్యమైంది, అది నిజమా అబద్ధమా అనేది మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు పాదయాత్ర జరిగింది. ఈ పాదయాత్ర ఎవరు చేయాలి? మన రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు చేస్తే, రేవంత్ రెడ్డి గారు చేస్తేనే నడుస్తుంది, అది వేరే ఎవరు చేసినా సెట్ కాదు. ఎందుకంటే అధికారంలోకి తీసుకొచ్చిందని నేనే అని చెప్పింది రేవంత్ రెడ్డి, పరిపాలన చేస్తున్నది నేనే అని చెప్పింది రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి నేనే అని చెప్పింది రేవంత్ రెడ్డి. ముఖ్యమంత్రి స్థాయిలో ప్రజల్లోకి వెళ్తే పూర్తి స్థాయిలో ప్రజలకు విశ్వాసం కానీ వాళ్ళకు పూర్తి స్థాయిలో నమ్మకం కానీ కలిగించే భరోసా కేవలం రేవంత్ రెడ్డితోనే సాధ్యమవుతుంది. కానీ ఇక్కడ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కు సంబంధించి రేవంత్ రెడ్డికి సంబంధించి వీళ్ళిద్దరి కాంబినేషన్లో వెళ్తే బాగుండేది. కానీ ఇన్ఛార్జ్కు సంబంధించి కేవలం తన యొక్క వ్యక్తిగత ఇమేజ్ కోసం రాహుల్ గాంధీ టీంలో సభ్యురాలు కాబట్టి రాహుల్ గాంధీ మనసులో స్థానం కోసమో, అంటే ఆ పార్టీకి సంబంధించి పదవులు భవిష్యత్తులో తనకు రావాలని, తనకు మంచి గుర్తింపు రావాలనే ఆలోచనతోనే ఈ రాష్ట్రంలో పాదయాత్ర చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న మీనాక్షి నటరాజన్ మహేష్ కుమార్ గౌడ్ చేసిన పాదయాత్ర వల్ల ఫలితమైంది. ఫస్ట్ ఇది తెలవాల్సిన అవసరం ఉంది. ఫలితం మేమే ఏం కాంగ్రెస్ పార్టీ చేసిన పాదయాత్రతో ఎలాంటి ఫలితాలు వచ్చినాయి, అసలు ఏమన్నా లాభం ఉందా, పోనీ ప్రజల్లోకి వెళ్ళిందా, పబ్లిసిటీ జరిగిందా, పాదయాత్ర పలానా గ్రామం నుండో పలానా పలానా మండలం నుండో పలానా నియోజకవర్గం నుండి పలానా జిల్లా నుంచి జరుగుతున్నది అని ఎక్కడన్నా చూసిర్రా? అలాంటి పబ్లిసిటీ లేని పాదయాత్ర, అక్కెరకు రాని పాదయాత్ర మనకెందుకు అనేది ప్రజలు అంటున్నారు. రేవంత్ రెడ్డి పాదయాత్ర చేస్తే ఏమవుతుంది? పలానా కాడ రోడ్డు లేదు అయ్యా ముఖ్యమంత్రి గారు అంటే అధికారులను ఆదేశిస్తారు. సార్ ఆరు నెలలకు కాకపోయినా ఏడాదికైనా పడుతుంది. సార్ మాకు మంచినీళ్ళు లేవు, మిషన్ భగీరథ పైపులకు ఏమైనా అయిందా చెక్ చేయంటాడు. సార్ మాకు బడి లేదు, ఆ బడి సంగతి ఏందో చూడంటాడు. సార్ మాకు గుడి లేదు, ఆ గుడి సంగతి ఏందో చూడంటాడు. సార్ మాకు ఆసుపత్రి లేదు, దాని సంగతి ఏందో చూడంటాడు. సార్ మేము పేదోళ్ళం, మాకు ఇల్లు కావాలి, దాని సంగతి ఏందో చూడంటాడు. ఇలా సమస్యలు ముఖ్యమంత్రి దృష్టికి వస్తే ఏమైనా పరిష్కరించడానికి ఆస్కారం ఉంటుంది. మరి వీళ్ళు రోడ్ల మీద నడుచుకుంటూ tata bye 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 అని ఇట్లా అభివాదం చేసుకుంటూ వెళ్తే దేనికి సంకేతం?
ఇక్కడ వీళ్ళది అంతర్గత యుద్ధం నడుస్తున్నది అనేది వాస్తవం. సో దాంతోపాటుగా ఇక్కడ ఏదైతే పదవుల విషయంలో కూడా మాట్లాడుకుంటే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం కోసం పనిచేసిన వ్యక్తులు పాపం ఎక్కడెక్కడో చెల్లా చెదురుగా అయిపోయారు. పార్టీ అధికారంలోకి రావడానికి ఆవగింజంత పనిచేయని వ్యక్తులు కూడా పెద్ద పెద్ద పోస్టులలో కనబడుతుంటే నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. సో మొత్తానికి రేవంత్ రెడ్డే హీరో, మిగతా వాళ్ళందరూ జీరో. అది క్లారిటీ అయిపోయింది ఇందులో. ఎందుకంటే ఈయన చేస్తేనే అదేమన్నా క్లారిటీ సబ్జెక్టుకు సంబంధించి ప్రజల్లోకి వెళ్తుంది, ఈయన మెసేజ్ పాదయాత్ర చేస్తే ఏదైనా జరుగుతుంది. కానీ రేవంత్ రెడ్డినే పక్కన పెట్టి పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు పోతే ఏమొస్తుందండి? గదే జరుగుతున్నాయి ఈ తెలంగాణ. సో వాళ్ళ పదవుల విషయంలో కూడా అంతే. ఇది సముద్రం కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీలో ఒక్క వర్గం ఉంటే ఏం కాకపోగానే అక్కడ వంద వర్గాలు ఉంటాయి. ఎప్పుడు ఎవరు ఏం మాట్లాడతారో, ఎప్పుడు ఎవరు ఏ బాంబు పేలుస్తారో, ఎప్పుడు ఎవరిని కాపాడుకోవాలో, ఎప్పుడు ఎవరికి నోటీసులు ఇవ్వాలనో, ఎప్పుడు ఎవరిని సస్పెండ్ చేయాలనో, ఎప్పుడు ఎవరిని పార్టీలోకి తీసుకోవాలనేది కూడా సస్పెన్స్ థ్రిల్లర్గా మారిపోతుంది. అందుకే సముద్రంలో పూర్తి స్థాయిలో ఒంటరి పోరాటం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. ఇది జరుగుతున్న విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. ఇక దాంతోపాటుగా ఇంకొక అంశాన్ని మనం చూడాలి.